పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం దావుపల్లి తండాలో కలకలం రేగింది. మెలియాయిడోసిస్ వ్యాధి వ్యాపించింది. దావుపల్లి తండాకు చెందిన దామావత్ హర్యానాయక్ 10 రోజుల నుంచి తీవ్ర జ్వరంతో బాధపడుతూ మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చేరాడు. చికిత్సలో భాగంగా చేసిన రక్త పరీక్షలో హర్యానాయక్కు మెలియాయిడోసిస్ వ్యాధి నిర్ధారణ అయింది. విషయం తెలుసుకున్న పల్నాడు జిల్లా డిఎంహెచ్ఓ దావుపల్లి తండా గ్రామానికి వెళ్లారు. గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. దావుపల్లి తండా గ్రామంలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉండటంతో వీధులను శుభ్రం చేయిస్తున్నారు అధికారులు. మురికి కాలువలో తాగునీటి పైపులను బయటకు తీయించి శుభ్రం చేయిస్తున్నారు. పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం దావుపల్లి తండాలో కలకలం రేగింది. మెలియాయిడోసిస్ వ్యాపించింది. దావుపల్లి తండాకు చెందిన దామావత్ హర్యానాయక్ 10 రోజుల నుంచి తీవ్ర జ్వరంతో బాధపడుతూ మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చేరాడు. చికిత్సలో భాగంగా చేసిన రక్త పరీక్షల్లో హర్యానాయక్కు మెలియాయిడోసిస్ వ్యాధి నిర్ధారణ అయింది. విషయం తెలుసుకున్న పల్నాడు జిల్లా డిఎంహెచ్ఓ దావుపల్లి తండా గ్రామానికి వెళ్లారు. గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. దావుపల్లి తండా గ్రామంలో పారిశుద్ధ్యం అధ్వానంగా ఉండటంతో వీధులను శుభ్రం చేయిస్తున్నారు అధికారులు. మురికి కాలువలో తాగునీటి పైపులను బయటకు తీయించి శుభ్రం చేస్తున్నారు.
నాయక్ అనే ఈ పేషెంట్ గత కొంతకాలంగా లివర్ డిసీజు వ్యాధితో బాధపడుతున్నట్లు తెలిసింది. దానికోసమని ఎన్ఆర్ఐ ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అయి ఉన్నారు. అతనికి ట్రీట్మెంట్ జరుగుతూ జరుగుతూ ఉండగా పరీక్షలు చేస్తే ఈ మెలోడియస్ లక్షణాలు ఉన్నాయని చెప్పి నిర్ధారణకు వచ్చింది. దాన్ని బట్టి ఆ మెలోడియస్ అనే వ్యాధి అంటువ్యాధి కాదు. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది, ప్రజలు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే అది అంటువ్యాధి కాదు. ఏదో బురద గుంటలోనో బురద నీళ్ళలోనో నడిచడం వల్ల కాళ్ళకున్న పొగల ద్వారా ఈ వ్యాధి సంక్రమిస్తూ ఉంటుంది. దాని గురించి మనం పెద్దగా భయపడాల్సిన పని లేదు. దానికి ట్రీట్మెంట్ కూడా ఉంది. అదేవిధంగా గ్రామంలో కూడా అన్ని పారిశుద్ధ్య కార్యక్రమాలు ఎంపీడీఓ గారి సహకారంతో అందరితోటి పారిశుద్ధ్య కార్యక్రమాలను చేపడుతున్నాం. ప్రజలకు కూడా కాచి చల్లార్చిన నీళ్ళు తాగమని, బురదగా ఉన్న ప్రాంతాల్లో తిరగవద్దని చెప్పి హెల్త్ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ దోమతెరలు వాడుకొని దోమల గురించి రక్షణ పొందమని చెబుతున్నాము.
మంగళగిరి ఎన్ఆర్ఐకి వెళ్ళి అడ్మిట్ అయ్యారండి. మంగళగిరి ఎన్ఆర్ఐకి అడ్మిట్ అయినాక అన్ని టెస్టులు చేశారు. లివర్ ప్రాబ్లం ఉందన్నారు, హెచ్బిఎస్ఏ పాజిటివ్ అన్నారు. మిగతావన్నీ టెస్టులు చేసి లాస్ట్కి మెలియోడియాసిస్ అని వచ్చింది అని ట్రీట్మెంట్ ఇచ్చి తెలియజేశారు. అయితే అతను పరిస్థితి ఏంటంటే బాగా నీరసంగా ఉన్నాడు. ఈ విషయం మాకు డిఎంఎన్హెచ్ఓ గారికి వెంటనే తెలిసింది.